Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో మీరు ఎప్పుడు దోసె వేసినా కానీ ఇలా పల్చగా క్రిస్పీగా మంచి రంగుతో రుచితో దోశను ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ నేను మీకు పర్ఫెక్ట్గా దోశల పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను. తప్పకుండా ఎగ్జాక్ట్గా ఇక్కడ నేను చూపించిన కొలతలతోటి దోశల పిండిని ప్రిపేర్ చేసుకొని నేను చెప్పబోయే టిప్స్ పాటిస్తూ దోశను వేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా పర్ఫెక్ట్గా ఈ దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ మనం దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని అందులోకి రెండు కప్పుల దోశల బియ్యాన్ని కానీ రేషన్ బియ్యాన్ని కానీ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి ఒక కప్పు లావుగా ఉండే సగ్గు బియ్యాన్ని వేసుకోండి. సన్నగా ఉండే సగ్గు బియ్యం కాకుండా ఇలా లావుగా ఉండే సగ్గు బియ్యాన్ని వేసుకోవాలి. నెక్స్ట్ అదే కప్పుతోటి ఒక కప్పు మినపగుళ్ళని వేసుకోండి. చివరిగా ఒక అర టీ స్పూన్ దాకా మెంతుల్ని వేసుకొని వీటన్నింటిని కూడా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని వీటిని కనీసం ఒక నాలుగు నుంచి ఐదు గంటల సేపు నానబెట్టుకోవాలి. సో నేను ఇక్కడ ఒక ఐదు గంటల సేపు నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, మనకి బియ్యం పప్పులు చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడం కోసం ఇలా ఒక మిక్సీ జారుని తీసుకొని అందులోకి ఈ నానబెట్టుకున్న బియ్యం, మినపప్పు, సగ్గు బియ్యాన్ని మిక్సీ జారుకి సరిపడా వేసుకొని ఇవి గ్రైండ్ చేసుకోవడం కోసం అవసరమైన నీళ్ళని వేసుకొని ఈ బియ్యం పప్పుల్ని కొంచెం లైట్గా బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. మనకి ఇది సన్న రవ్వలాగా గ్రైండ్ చేసుకున్నారంటే మనకి దోశ అనేది బాగా క్రిస్పీగా వస్తుంది అనమాట. సో ఇక్కడ నేను మీకు పిండిని గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, మనం చేత్తో పట్టుకొని ఈ విధంగా చెక్ చేసామంటే సన్నటి రవ్వలాగా తగలాలన్నమాట. ఈ విధంగా పిండిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ ఇదే విధంగా మిగిలిన బియ్యం పప్పులను కూడా ఇదే మిక్సీ జార్లోకి వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని సేమ్ ఇదే విధంగా పిండిని గ్రైండ్ చేసుకొని ఇదే గిన్నెలోకి వేసుకోండి. సో ఇలా అంతా కూడా పిండిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని గరిటతో కానీ చేత్తో కానీ ఒకసారి బాగా కలుపుకొని దీని మీద మూత పెట్టేసి ఈ పిండిని ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లోనే ఒక ఎనిమిది నుంచి పది గంటల సేపు ఫర్మెంట్ చేసుకోండి. పిండిని గ్రైండ్ చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకుండా రూమ్ టెంపరేచర్లోనే ఫర్మెంట్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను ముందు రోజు నైట్ గ్రైండ్ చేసేసుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను చూసారా. సరే మనకి దోశల పిండి చక్కగా పొంగి ఇలా పులుసుంటుంది అనమాట. ఇలా పొంగిన పిండిని గరిటతో ఎలా పడితే అలా తిప్పేయకుండా నెమ్మదిగా ఒకే డైరెక్షన్లో తిప్పుకోండి. మీరు ఎలా పడితే అలా తిప్పేశారనుకోండి, ఫర్మెంటేషన్ టైంలో పిండిలో ఏర్పడిన గాలంతా కూడా పోయి దోశ అనేది గట్టిగా వస్తుందన్నమాట. అందుకని ఇలా ఫర్మెంట్ అయిన పిండిని ఖచ్చితంగా ఒకే డైరెక్షన్లో నెమ్మదిగా తిప్పుకోవాలి. సో ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నుంచి మీకు కావాల్సినంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. మిగిలిన పిండిని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టారంటే ఈ దోశల పిండితో మూడు నాలుగు రోజుల పాటు చక్కగా ఎన్ని రకాల వెరైటీ దోశలైనా సరే వేసుకోవచ్చు.
సో ఇలా కావాల్సినంత పిండిని తీసుకున్న తర్వాత ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని అవసరమైతే కొద్దిగా నీళ్ళని వేసుకొని కలుపుకోండి. సో పిండి కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూసారా, మనకి ఈ విధంగా ఉండాలన్నమాట. ఇక ఇందులో ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు, దోశ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో దోశల పిండిని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దోశ వేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి దోశల పెనాన్ని పెట్టుకొని పెనం బాగా వేడైన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో క్లీన్ చేసేయండి. ఇలా చేయడం వల్ల మనం దోశ వేసుకునేటప్పుడు దోశ అనేది పెనానికి చక్కగా స్టిక్ అయ్యి దోశ క్రిస్పీగా వస్తుందన్నమాట. ఈ స్టెప్ని అస్సలు మిస్ చేయొద్దు. సో ఇలా ప్యాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా ఒకటి నుంచి ఒకటిన్నర గరిటె వరకు వేసుకొని మీకు ఎంత వీలైతే అంత పలచగా దోశని స్ప్రెడ్ చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని స్ప్రెడ్ చేసుకుంటే దోశ మనకి చక్కగా పలచగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. సో ఇలా దోశ వేసిన వెంటనే మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని దోశ పైన పిండి అనేది తడి ఆరిపోయేంత వరకు ఉడికించుకోండి. సో మనకి దోశ పైన తడంతా కూడా ఆరిపోయిన తర్వాత దీని మీద ఒక టీ స్పూన్ నుంచి రెండు టీ స్పూన్ల దాకా నెయ్యిని కానీ లేదంటే నూనెని కానీ వేసుకోండి. నెయ్యి వేసుకున్నారంటే హెల్త్కి చాలా మంచిది. నేనైతే ఇక్కడ నెయ్యినే వేసుకున్నాను. ఈ నెయ్యిని దోశ అంతా కూడా ఇలా చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకునేటప్పుడు దోశ పైన ఇలా ఎక్స్ట్రాగా పిండి ఏమైనా ఉంటే ఈ విధంగా ఈవెన్గా చేసుకున్నారంటే దోశ మనకి చక్కగా పల్చగా ఉంటుందన్నమాట. సో ఇలా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దోశల పెనాన్ని అటు ఇటు తిప్పుకుంటూ దోశ అంతా కూడా ఈక్వల్గా అన్ని వైపులు కూడా ఎర్రగా కాలేంత వరకు కాల్చుకోండి. పెనాన్ని అటు ఇటు తిప్పుతా కాల్చుకున్నారంటే దోశ అంతా ఈవెన్గా కాలుతుందనమాట. సో దోశ అంతా కూడా చక్కగా ఇలా కాలిన తర్వాత మీరు కావాలంటే దీన్ని రెండో వైపు తిప్పుకొని కూడా కాల్చుకోవచ్చు, లేదంటే దీన్ని ఇదే విధంగా కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇలా రెండు వైపులు కూడా దోశను చక్కగా కాల్చుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను. సో ఇలా చక్కగా దోశ వేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసుకోండి. కాకపోతే ప్రతిసారి కూడా దోశ వేసుకునే ముందు దోశల పెనం మీద నీళ్ళని చిలకరించుకొని పెనాన్ని క్లీన్ చేసుకున్నాక మంటని ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే దోశ వేసుకోండి. అప్పుడే మీకు దోశలు అన్నీ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. సో మనం ఇందులో అటుకులు, పచ్చిశనగపప్పు ఇవేమీ వేయకపోయినా కానీ దోశ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చక్కగా ఇలా మీకు కావలసిన దోశలు వేసుకొని మీకు నచ్చిన ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే పల్లి టమోటా చట్నీతో సర్వ్ చేసుకున్నాను. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంది. ఇక్కడ మీకు దోశ చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత క్రిస్పీగా ఉంది అనేది, ఇంకా నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇలా కనుక దోశల పిండి ప్రిపేర్ చేసుకొని దోశ వేసుకున్నారంటే మీరు ఎప్పుడు ప్రిపేర్ చేసినా కానీ దోశలు ఇంత పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయి అనేది ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.